మాల సంక్షేమ సంఘం తలమడుగు మండల శాఖ ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసి వేదికపై ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ముందు కూర్చున్న మీరంతా, మీకందరికీ శుభాకాంక్షలు. ముందుగా నవభారతానికి, మన దేశానికి, ప్రజాస్వామ్య దేశానికి మొట్టమొదటి వ్యక్తి, ఆద్యుడు, అందరికీ అండగా ఉన్న వ్యక్తి, మనకు మార్గదర్శనం చేసిన వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ, నమస్కరిస్తూ, తెలంగాణ ఈరోజు ఫార్మేషన్ డే సందర్భంగా వారు దాని గురించి రాశారు కూడా అక్కడ రాజ్యాంగంలో. సో ఆ సందర్భంగా మీకు అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంతోషం. భూమన్న గారు ఉదయమే నన్ను ఇక్కడికి రమ్మని పిలిచారు, కార్యక్రమం చెప్పారు. ఎందుకంటే ఈ కార్యక్రమంలో, ఇటువంటి కార్యక్రమాలు నేను పాల్గొంటూ ఉంటాను కాబట్టి ఇష్టం కొద్దీ అదిలాబాద్ నుంచి ప్రత్యేకంగా వచ్చేసాను. ఎందుకంటే ఈరోజు చైతన్యం కావాలి, సమాజం ముందుకు పోవాలంటే చైతన్యం కావాలి. చెప్పినట్టు భూమన్న గారు చెప్పినట్టు సమాజం ముందుకు పోవాలంటే చైతన్యం కావాలి. అది ఏ కులమైనా దేనిలోనైనా చైతన్యం లేనిది కుదరదు. అందుకే ముఖ్యంగా వెనుకబడిన ఇప్పుడు మన ఈ కులం, మన మాల కులంలో ఉన్న యూత్ కానీ ఇంకెవరు కానీ శక్తివంతంగా తయారు కావాలి. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మనం గుర్తు చేసుకుంటున్నాం, భాగ్యరెడ్డి వారు మనం గుర్తు చేసుకుంటున్నాం. మీకు తెలుసు, మొన్న ఆయన వర్ధంతి జరిగింది. ఇట్లా అనేక మంది మహామహులు ఉన్నారు. అటువంటి వ్యక్తులు అలా ఎలా ఎదిగారు, ఎందుకు అంటే వాళ్ళకు ఉన్నది ఏంటంటే శక్తి ఏంటంటే జ్ఞానం. విన్నారా పిల్లలు? మనకు శక్తి ఎట్లా వస్తుందంటే జ్ఞానంతోనే వస్తుంది. ఆ జ్ఞానము తర్వాత చైతన్యము, ఈ రెండు ముగ్గుంటే వచ్చేస్తుంది. మనం బలంగా తయారు కావాలంటే ఇప్పుడు అంటే జ్ఞానం అంటే అర్థమైంది. ఈ రోజుల్లో మనం ఇంకో మాట చెప్పాలంటే చదువు. మీరంతా 10th వరకు ఆగకుండా చదువుకుంటూ వచ్చేసారు. అసలు ఈ సమావేశంలో ఇంకా యూత్ కూడా ఉంటే బాగుండేది అనుకున్నాను, యువకులు ఉంటే కూడా బాగుండేది కొంతమంది 10th intermediate degree వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు మనం ఆలోచన కలిగేయాలి. ఈరోజు కావాల్సిందంటే ఇప్పుడు ఇంత భువనగిరి ఎప్పటికీ ఆలోచన కలిగేయడం కావాలా, మనం ఎలా ముందుకెళ్ళాలి, ఒక ఆరాటం, మనసులో ఆరాటం. సో ముఖ్యంగా మీ పిల్లల దగ్గర ఒక 10-20 మంది పిల్లలు ఉన్నారు, 10th చదువుతారు. నేను చాలామంది చూస్తుంటాను 10th తర్వాత అసలు పేరెంట్స్ కూడా, అంటే మీకున్న పేరెంట్స్ కూడా ఇక లేని వాళ్ళకు కూడా ఇంకోలాగా నేను పాంపుడు తెచ్చాను చదువు గురించి. చదువు అంటే విద్య, ఈ విద్య తద్వారా మనకు ఉద్యోగము లేదా ఉపాధి కలిగితే మనకు ఆర్థిక స్వావలంబన వస్తుంది. ఈరోజు కలెక్టర్లు అవుతున్నారు, ఎస్పీలు అవుతున్నారు, లేదా ఇంకేం అవుతున్నారు, పారిశ్రామికవేత్తలు అవుతున్నారు, ప్రభుత్వ సహకారం అందించి తీసుకుంటున్నారు. ఇలా గొప్పగా తయారు కావడానికి ఏంటంటే మనకి వాళ్ళకి ఏంటంటే అది ఉన్నట్టు తెలియాలి కదా. అసలు అందరు మామూలు వ్యక్తులే, ఎవరు కూడా గొప్ప వ్యక్తులు కారు. 10th వరకు ఉన్న వారికి ఒక మార్గం చూస్ చేసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మనం శక్తివంతంగా తయారవుతాం. చాలామంది పిల్లలు 10th తర్వాత ఏదంటే అది చదవడము కదా, అట్లా చేయకూడదు. విన్నారా? దాదాపు ఈ 10th తర్వాత ఒక దాదాపు 8 నుంచి 10 ఏళ్ళు మనం ఏంటిదనే ముందు మనం భవిష్యత్తు ఏందని ఆలోచన చేయాలి. మన కళ్ళ ముందు కనబడాలా, తల్లిదండ్రులకు కూడా కనబడాలి. మేము చెప్పేది అదే. మీ అమ్మాయి మీ అబ్బాయి ఒక 10 ఏళ్ళ తర్వాత ఏం కాదలుచుకున్నాడు అనే ఆలోచన మీకుందా? ఉండాలి. ఆ ఆలోచన ఉంటే ఏమైతుందంటే ఆటోమేటిక్గా వాళ్ళు మనకు ఉంటుంది. ఆ ఆలోచన లేకపోతే టైం వేస్ట్ అయిపోతుంది, మనకు సమయం వేస్ట్ అయిపోతుంది. ఏదంటారు, నేను చెప్తాను, మనం పోతూ ఉంటాం బస్సు, ఏ బస్సు అంటే ఆ బస్సు ఎక్కుతారా మనం అడిగేది పెద్దలు కానీ మనం కానీ ప్రత్యేకంగా మనం బస్సు ఏదైనా ఎక్కేది ఉంటే ఏ బస్సు అంటే ఆ బస్సు ఎక్కం కదా, బస్సు చూసుకొని ఎక్కుతాం. మనం ఏ ఊరు పోతాం చూసుకొని ఎక్కుతాం, అంతే కదా. ఎక్స్ప్రెస్ డీలక్స్ అని కూడా చూస్తాం. దూరం పోయేది అనుకోండి, ఒక డీలక్స్ లేదా ఇంకో పెద్ద బస్సు ఎక్కుతాం తప్ప ఆర్డర్ ఎక్కం. అంటే మామూలు ఇదానికోసం ఒక ప్రయాణం కోసం ఇంతగా ఆలోచించే మనం అంతా ఏం చేయాలంటే మన పిల్లల కోసం, మన పిల్లవాడు 10th తర్వాత ఒక 5-6 ఏళ్ళ తర్వాత ఏ దాంట్లో ఏం కాదలుచుకున్నాడు ఒక స్వప్నం మీలో ఉండాలి, ఒక కల మీలో ఉండాలి. దానికి ఏంటంటే మీరు కానీ మీ పిల్లలు కానీ మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఏం కాదలుచుకున్నాడు దానికోసం ఏం చేయాలంటే కళ్ళు తెరవండి అని చెప్తారు. వారు చెప్పింది అంబేద్కర్ చెప్పింది అదే, స్వామి వివేకానంద చెప్పింది కూడా అరైజ్ అవేక్ అన్నాడు. వారు అంబేద్కర్ కూడా చెప్పింది అరైజ్ అవేక్, కళ్ళు తెరిచి చూడమని చెప్తున్నాడు. మీరంతా కళ్ళు తెరిచి చూస్తారా? మీరంతా కూడా మీకు ఏం కనబడుతుంది కళ్ళ ముందట? ఒక డాక్టర్ కనబడుతున్నాడు, ఒక కలెక్టర్ కనబడుతున్నాడు, ఒక ఎస్పీ కనబడుతున్నాడు, మీ అదర్ ఇక్కడ మండల తహసీల్దార్ కనబడుతున్నాడు, ఒక ఎస్ఐ కనబడుతున్నాడు కదా. ఎందరో మంది రకరకాల వాళ్ళు రకరకాల వృత్తుల వాళ్ళు కనబడుతున్నారు. అందులో మీకు ఇష్టమైనది ఏది ఉంటుంది అనుకోండి. మనకు ఇష్టమైన నేత అంటాను కదా, మనకి ఇష్టం అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అన్నీ ఉన్న దానిలో మనం ఏం చేయాలి? ఇష్టమైనది చేయాలి. మనం భోజనం చేస్తే అన్ని మనం చూస్తుంటాం, పెళ్ళిళ్ళకి పోతుంటాం, 20 రకాలు పెడతాం, అన్నీ తింటామా? మనకి ఇష్టమైనది తింటాం. మన ఇంట్లో కూడా మన ఇష్టమైనది తింటాం. అరే ఇష్టమైన తినేదానికోసం మనం ఇంతగా ఆలోచించాం. మనం మన జీవితంలో మనం ఇష్టంగా ఉండడానికి ప్రవర్తించద్దా? మనకు ఉద్యోగం దొరుకుతుంది, చెప్తున్నా మీకు చెప్తున్నా కదా, ఏ ఉద్యోగం అంటే ఆ ఉద్యోగం దొరుకుతుంది. మీకు ఇష్టమైన ఉద్యోగం దొరుకుతుంది, మీకు ఇష్టమైన వృత్తి కూడా దొరుకుతుంది కదా. ఏదంటే అది కావచ్చు, ఆలోచన కావాలి. అంటే మీకు అది ఇష్టం ఉందా, దానిలో మనకు సామర్థ్యం ఉన్నదా? సామర్థ్యం లేకున్నా కానీ సామర్థ్యం పెంచుకోవచ్చు, అవునా కదా? మీరు అనుకుంటారు కదా మేమంతా మా పిల్లలకి ఏం రాదు ఏం రాదు అనుకుంటారు అనుకో. మీరు కూడా చాలామంది కూడా మా 10th వరకు కూడా మాకు కూడా అనుకునేది మాకు ఏం రాదు ఏం రాదు, అందరు ఏమి రానే అంటారు. అందరు కూడా అందరు టాప్ ఉండరు. మీరు అనుకుంటున్నారు కదా టాప్ నెంబర్ 1 ఉండరు. టాప్ మామూలుగా ఉన్న వ్యక్తులే కొద్దిగా ఒక ప్రణాళిక అనుకొని కష్టపడితే మనం ఏమైనా కావచ్చు కదా. జీరోగా ఉంటే మనం ఏమైనా పిల్లలు జీరో ఏమి రాదనుకోండి, జీరో ఉన్న వ్యక్తి హీరో కూడా కావచ్చు. నేను చెప్తుంటా మా పిల్లలకు, మొన్న ఎస్సీ స్టడీ సర్కిల్లో మాట్లాడాను, అక్కడ చాలామంది గ్రూప్ 1 రాస్తున్నారు, వాళ్ళతో అదే మాట్లాడాను. ముందు మీ లోపల ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తీసేయండి, మేము తక్కువ అనే భావన తీసేయండి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ మాకు ఏమి రాదు అనుకోవడం తీసేయండి, దాన్ని జీరో అంటాం. తీయాలా జీరో తీయాలంటే హీరో కావాలంటే ఏం చేయాలంటే ఆ జెడ్ అనే దాన్ని తీసేస్తే హెచ్ పెడితే హీరో అయిపోతుంది.
జెడ్ తీసేస్తే ఇంగ్లీష్ పదం ZER, H పెడితే హీరో అవుతుంది. హెచ్ అంటే ఏంది? Hard work. H అంటే ఏంటి? చేతు, ఈ చేతితో హార్డ్ వర్క్ చేయడం. హెచ్ అంటే ఏంది? మైండ్, హెడ్. మనం అంటే ఈ మనసు మన దీంతో కానీ చేతితో కానీ హృదయంతో కానీ కష్టపడి మనం అనుకున్నట్టు చేస్తే ఏమైనా చేయొచ్చు. అందుకే 10th తర్వాత మనకు ఉద్యోగం కావాలనుకుంటామా, ఇంటర్ 2 ఏళ్ళ ఉద్యోగం కావాలనుకుంటామా, 5 ఏళ్ళకు ఉద్యోగం కావాలనుకుంటామా, ఏది కావాలనుకుంటామో అది చేయండి. ఉదాహరణ బైపీసీ తీసుకుంటున్నాం అనుకోండి, ఇక్కడ ఉన్న అమ్మాయిలు బైపీసీ తీసుకుంటాం కానీ మన నర్సు కావాలనుకోండి, ఇప్పుడు ఎంతో నర్సు ఉద్యోగాలు దొరుకుతున్నాయి. ఇమ్మీడియట్గా ఇంటర్మీడియట్ కాగానే 4 ఏళ్ళ లోపు తర్వాత ఉద్యోగం దొరికేది నర్సు ఉద్యోగం. చాలామంది బీఎస్సీ నర్సింగ్ ఎగ్జామ్ రాయడం లేదు, నర్సు ఉద్యోగం చేసుకోవచ్చు, లేదా డాక్టర్ కావచ్చు, లేదా బీపీటీ చేయొచ్చు. ఎన్నో రకాల మీకు పాంప్లెట్ ఇస్తాను, దాన్ని చూసుకొని చేయొచ్చు. అంతెందుకు 10th తర్వాత మనకి ఇమ్మీడియట్గా పిల్లానికి అవసరం ఉంది ఉద్యోగం, 2 ఏళ్ళ ఉద్యోగం కాదు సంపాదించాలి, ఐటీఐ చేస్తే అయిపోతుంది. చాలామందికి ఐటీఐ అని కూడా తెలియదు. 2 ఏళ్ళలో ఐటీఐ అయిపోతుంది, ఒక 6 నెలలు ట్రైనింగ్ ఇస్తారు. ఆ తర్వాత మనకేంటంటే మనకు ఎక్కడంటే ప్రైవేట్ ఉద్యోగము, గవర్నమెంట్ ఉద్యోగం, ఎక్కడంటే అక్కడ ఉద్యోగం దొరుకుతుంది ఐటీఐతో. ఐటీఐ అంటే మనం చిన్న చూపు చూస్తాం, రైల్వే లోపల, మిలిటరీ లోపల, ఎయిర్ ఫోర్స్ లోపల, ఎక్కడంటే ఐటీఐ ఉద్యోగాలు ఉన్నాయి. ఐటీఐతో కావాల్సింది ఏంటంటే నాలెడ్జ్, సర్టిఫికేట్ కాదు, నాలెడ్జ్ కావాలి. ఆ ఐటీఐతో నేర్చుకొని మనం ఇది చేసుకుంటాం. లేదా ఇప్పుడు మొన్ననే పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయింది, పాలిటెక్నిక్ చేసిన అయిపోతారు, రాస్తే 3 ఏళ్ళు పాలిటెక్నిక్ ఇంజనీర్ అయిపోతారు, ఉద్యోగాలు ఉన్నాయి. నేను చెప్తున్నా, పనికిరాని చదువులు చదివి ఎటు కాకుండా నిరాశ కావద్దు. అట్లాగే పాలిటెక్నిక్ అంటే బీటెక్ చేసుకోవచ్చు, ఇంజనీరింగ్ చేసుకోవచ్చు, విన్నారా? హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేసుకోవచ్చు. కొత్త కొత్త కోర్సులు ఉన్నాయి, హోటల్ మేనేజ్మెంట్ కోర్సులు ఉన్నాయి. ఆదిలాబాద్లో ఒక అబ్బాయి ఏం చేశాడంటే, ఆదిలాబాద్ నుంచి ఒక పిల్లవాడు హైదరాబాద్కి ఇంజనీరింగ్ పంపించేశాడు. ఇంజనీరింగ్ పంపిస్తే ఆ పిల్లవాడు ఏమైపోయింది, పోయినాడు. అందరూ ఏంటంటే ఒక 10-20 వేలు ఫీజు కట్టేసినాడు, ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది బీసీ. అయితే ఏమైందంటే పోయాడు, పోతే ఫస్ట్ ఇయర్లో మొత్తం ఒకటి కదా రెండు కదా మొత్తం పేపర్లన్నీ ఫెయిల్ అయిపోయాడు. ఎందుకంటే ఇంట్రెస్ట్ లేదు, ఆలోచన లేదు, ఫెయిల్ అయిపోయినాడు. ఫెయిల్ అయిపోగానే గొప్ప పని ఏం చేసిండు ఆ పిల్లగాడు, అందరిలాగా నేను ఫెయిల్ అయిపోయినా మా తండ్రి ఏమంటాడు తల్లి ఏమంటాడు అని అటు ఇటు ఈ పనులు చేస్తారు యూత్ అంత పిల్లగాళ్ళు కూడా. 10th fail అయిపోయినా అని ఆత్మహత్య చేసుకోవడము లేదా ఉద్యోగం దొరక కాదుగా, అట్లా కాదు, అది పద్ధతి కాదు. ఆత్మస్థైర్యం. అంబేద్కర్ ఒక పుస్తకాలు చదవండి, అంబేద్కర్ చదవండి, ఎంత కష్టపడ్డాడు, ఏమైంది, ఎంత అన్నాడు. ఒక చిన్న మనకి వచ్చే కష్టాలు చిన్న చిన్నవి. అతను ఏం చేశాడంటే కాగానే ఇంటికి వచ్చేసాను, తండ్రికి చెప్పేసి నాన్న నేను చదవను చదవను అతను కాదు, ఇంజనీరింగ్ చదవడం నాకు కాదు, తెలుసుకోవడం ముఖ్యం మన సామర్థ్యం. మరి ఏం చేస్తావు అంటే హోటల్ మేనేజ్మెంట్ చేస్తా అన్నాడు. పోయిండు హైదరాబాద్లో హోటల్ మేనేజ్మెంట్ చేసుకున్నాడు. 3 ఏళ్ళు హోటల్ మేనేజ్మెంట్ అయిపోయింది. 1 లక్ష రూపాయలు పెట్టి ఖర్చు పెట్టుకొని సింగపూర్ పోయి డిప్లొమా చేశాడు. సింగపూర్లో చేయగానే అక్కడ ఉద్యోగం దొరికింది. అక్కడ పోతే ఉద్యోగం దొరికింది. సింగపూర్ పోకుండా ఉద్యోగం దొరుకుతుంది. ఆ తర్వాత మళ్ళీ పోతే మన స్టేట్స్ పోయినా, అమెరికా పోయినాడు. అక్కడ ఒక 10 ఏళ్ళు పనిచేశాడు. ఉద్యోగం మీద లక్షల కొద్ది రూపాయలు పంపించాడు. మొత్తం ఒక ఇల్లు కట్టించండి హైదరాబాద్లో.
పిల్లల చెల్లెల పెళ్లి చేసిండు. చూడండి, ఇంజనీరింగ్ ఫెయిల్ అయిన పిల్లవాడు అర్థం చేసుకొని ఏం చేయాలనుకున్నాడు? ఒక హోటల్ మేనేజ్మెంట్ కోర్స్, ఆయనకు అది ఇష్టం. ఆ హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ నేర్చుకొని పైకి వెళ్ళిపోయినాడు. సో మనం ఏం చేయగలుగుతాము అనే దానికి మనము ఒకసారి మనం పొరపాటున బస్ ఎక్కుతాము, రాంగ్ బస్ ఎక్కుతాం. ఇక రాంగ్ బస్ ఎక్కినామని చెప్పి అన్నం పోతాం మనం. కండక్టర్ అడుగుతాం, టికెట్ ఇస్తాడు, టికెట్ ఇవ్వని నెంబర్ నాకు ఇది కావాలా అంటే, అరే ये क्यों चढ़े साहब, ये बस, ये बस इधर नहीं जाता, ये बस दूसरा బస్ చేయండి అంటే టక్కన బస్ అప్పుడే కొట్టి నెక్స్ట్ టైం మనం దిగుతాం, దిగి ఇంకో బస్ ఎక్కుతాం. అరే బస్ కోసం ఇట్లా కొట్టి ఎక్కుతాం. మన జీవితంలో ఒకసారి తప్పు చేసినప్పుడు ఇది కాదు, ఈ ఉద్యోగం మనకు పనికిరాదు, ఈ ఉద్యోగం ఈ చదువు మనకు పనికిరాదు అనుకున్నప్పుడు మన అంచనా ఆలోచన ఇచ్చేయాలి. కానీ అమ్మాయిలు మీకు ఏంటంటే ముందు మీరు ఏం కావాలో పాంప్లెట్ ఇస్తాను, ఎన్నో రకాల కళ్ళు చూడండి, డాక్టర్లు, యాక్టర్లు, సినిమాలు, ఏవి మన ఏమంటారు దాన్ని, ఐపీఎస్లు, ఐఏఎస్లు చాలామంది. ఇప్పుడు మొన్న పేపర్లో వచ్చింది, ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్ అంటే యూపీఎస్సీ ఎగ్జామ్ అంటాం, చాలామంది సెలెక్ట్ అవుతారు. కానీ బడుగు బలహీన వర్గాల నుంచి చాలా తక్కువ మంది వస్తున్నారు. చాలా మన పేపర్లు కూడా వచ్చేసింది, చాలా తక్కువ. అందుకే ఎందుకు తక్కువ వస్తున్నారు అంటే వాళ్ళకి అవగాహన లేదు చాలామందికి. ఒకటేమో అవగాహన లేదు, రెండు ఆలోచన లేదు. దానికోసం అనుకుని ఆరాటం చేయాలి. నేను చెప్తున్నా, ఏం లేకున్నా కానీ మనం ఏదైనా కావచ్చు, మనం ఏం లేక అంటే మెల్లమెల్లగా అని మనం చేసుకుంటూ పోతాం. కాబట్టి అది ఆలోచన మనకు ఉన్నట్టయితే మీరంతా కూడా అమ్మాయిలంతా కూడా మీరు బాగా చక్కగా చదవండి, విన్నారా? కావాల్సింది అంటే జీవితంలో ఎదగాలంటే కావాల్సింది అంటే అనుక్షణం ఒకటి ఏంటంటే గుండెల్లో ఒక మంట కావాలి, మంట. అమ్మాయిలు తెలుసుకున్నారా? నాకు పెరగాల, నేను జీవితంలో ఎదగాల, మా తల్లిదండ్రులకు ఉపయోగపడాలా, సమాజంకు ఉపయోగపడాలని ఒక కోరిక ఉన్నట్టయితే అయిపోతుంది. ఒక చిన్న కథ చెప్పి మీకు చెప్తూ ముగిస్తాను. ఇట్లనే ఇప్పుడు ఇలా పరేడ్ అయింది కదా, మన 26 జనవరికి 15 ఆగస్టుకు పరేడ్ అవుతుంది కదా, ఇవాళ కూడా.